అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర మహిళలకు శుభవార్తను ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం మరో గ్యారంటీ పథకం అమలు. సో మహాలక్ష్మి పథకంలో భాగంగా నెలకు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సంచలన ప్రకటన అయితే చేయడం జరిగిందండి. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీల్లో భాగంగా అన్ని వర్గాల ప్రజలతో పాటు మహిళలకు పెద్దపీట వేస్తుంది. సో మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు వంటి స్కీమ్స్ను అమలు చేస్తున్నారు. అలానే రైతులకు అందించే రైతు బంధు విషయంలోనూ తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా అడుగులు వేస్తుంది. ఈ క్రమంలోనే రాష్ట్ర మంత్రులు తరచూ పలు అంశాలకు సంబంధించి కీలక ప్రకటన చేస్తూ ఉంటారు. తాజాగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా హుస్నాబాద్ మున్సిపాలిటీలో పర్యటించిన మంత్రి పొన్నం మహాలక్ష్మి పథకంలో భాగంగా ఒక్కొక్క మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నట్లు వెల్లడించారు. ఆరు గ్యారంటీల అమలుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన తెలిపారు. ఇప్పటికే ఫ్రీ బస్సు ప్రయాణం సహా ఫ్రీ కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అమలు చేస్తున్నామని చెప్పారు. త్వరలో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఆయన వెల్లడించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు నెలలు అవుతుంది. ఈ తక్కువ సమయంలోనే అనేక అద్భుత పథకాలను ప్రజలకు అందిస్తున్నాం. ముఖ్యంగా ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అందిస్తున్నామని, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తున్నామని మంత్రి తెలిపారు. అర్హులైన ఎవరికైనా రాకపోతే అధికారులకు చెప్పాలని ఆయన సూచించారు. లోక్సభ ఎన్నికలు పూర్తి కాగానే కొత్త పెన్షన్లు ఇస్తామని స్పష్టం చేశారు. ఇప్పుడున్న పెన్షన్లు నాలుగు వేలకు పెంచుతామని వెల్లడించారు. ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నాం, మహాలక్ష్మి స్కీమ్ ద్వారా రెండు వేల ఐదు వందలు ఇస్తామని మంత్రి పొన్నం వెల్లడించారు.